చెప్పినప్పుడు అంటే బన్నీవాసు గారికి చెప్పినప్పుడు ఆయన అసలుకి బాగా నవ్వి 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 నొప్పి వచ్చాయంట. మరి మీకు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు అలా అనిపించింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానండి. సో అంజి గారు ఆయన నరేషన్లోనే ఆ పవర్ ఉందండి. అంటే చూసినట్టుగా కనపడుతుంది అనమాట సినిమా. సో ఫస్ట్ ఆయన నరేట్ చేసినప్పుడు బీభత్సంగా నవ్వేశాను నేను కూడా. ఆల్మోస్ట్ ఒక 3 గంటలు విన్నాం కదా సార్ ఆ రోజు నరేషన్. సార్ 3 గంటలైంది సార్, మీరు చెప్పకండి సార్. సో నవ్వుతూనే ఉన్నానండి కంటిన్యూస్గా. అంటే 3 గంటలు చెప్పారని చెప్పట్లేదు, మధ్యలో మేము నవ్వడానికి టైం తీసుకుంటున్నాం కాబట్టి అంతసేపు పట్టింది. సో తప్పకుండా అందరూ ఆడియన్స్ కూడా అలానే ఫీల్ అవుతారు, థియేటర్లో అలానే నవ్వుతారని భావిస్తున్నానండి.
వాసు గారికి సార్, యాక్చువల్లీ ఆగస్ట్ 15th మేము పుష్ప 2 అని ఎక్స్పెక్ట్ చేసాం ఇప్పుడు కదా, అందరం అదే అనుకున్నాం.
ఇప్పుడు ఆయుధ అవగొట్టిన తర్వాత ఎలాగా మీరు నన్ను వేసుకుంటారు, నాకు క్లారిటీ ఉంది. ఫస్ట్ ఆయుధ అవగొట్టారు.
అదే అదే సార్, అంటే ఆ డేట్ని ఇది ఫుల్ఫిల్ చేస్తుందా అనేసి అంటున్నాను. అంటే ఆ రేంజ్లో సినిమా ఆడిద్దా ఎలా ఉంటుంది అనేసి అంటున్నాను.
ఏమండి మీరు అడుగుతున్న క్వశ్చన్లోనే
థియేటర్ ఫుల్ఫిల్ చేస్తుంది, థియేటర్స్ ఫుల్ చేస్తుంది.
థియేటర్స్ ఫుల్ అవుతే నాకు హ్యాపీ ఫస్ట్. ఆ సినిమాతో కంపారిజన్ ఇవన్నీ కాదు, కానీ అసలు ఆగస్ట్ 15 చాలా సినిమాలు కూడా వస్తున్నాయి దీంతో పాటు. ఇప్పుడు మా ఇదంతా ఎక్కడ ఉందంటే ఇప్పుడు నేను థియేటర్లు పట్టుకోవాలి ఫస్ట్ టైం నేను కూడా, ఎందుకంటే అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఆగస్ట్ 15th release చేయడానికి దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు ఇందాకే మన మిర్చి నాయన ఆయన మాట్లాడుతుంటే కూడా మాట్లాడుకున్నాం. ఈ రోజులో సినిమా బాగుంది అంటే అది మౌత్ టాక్ వెళ్ళి దాని తర్వాత స్లో స్లోగా రేజ్ అయ్యే సినిమాలు ఇవన్నీ కూడా. సో ఒక 1 వీక్ ఈ సినిమా బాగుంది అని జనాల్లోకి వెళ్తానికి టైం కావాలి మాకు. సో నేను ఇది యాక్చువల్ ఏంటంటే సెకండ్ వీక్ నుంచి I'm expecting the revenues. But first week ఏంటంటే ఈ సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అని వెళ్తానికి I need theatres to get the mouth talk వెళ్ళి సెకండ్ వీక్ జనాల్ని థియేటర్ తీసుకురావాలి. సో ఆ స్ట్రాటజీ మీదే 15th వేస్తే కనుక ఏంటంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి 2-3 హాలిడేస్ ఎక్కువ. అండ్ రెండోది ఏంటంటే ఈ సినిమా ఫుల్ థియేటర్ మీద చూడవలసిన సినిమా. అట్లీస్ట్ ఒక 50% ఆఫ్ the theatre ఉంటేనే ఈ సినిమా ఒక కిక్ తెలుస్తుంది. అందుకని చెప్పి కంపల్సరీ కొంచెం థియేటర్లు తక్కువ ఉన్నా టైట్ అయినా కూడా నేను ఏమంటుంది దేనికి కంపల్సరీ ఆ డేట్ ఏమని ఎందుకు చెప్తున్నానంటే because 50% theatres compulsory మాకు వస్తాయి కాబట్టి హాలిడేస్ కాబట్టి అంతమంది ఉంటే ఎప్పుడు ఏంటంటే జనాలు ఎక్కువ ఉంటే లాఫ్ ఎక్కువ బాగుంటుంది. అందుకని చెప్పి స్ట్రాటజిక్గానే ఆ రోజు వస్తున్నాం.
వాసు గారు.